Mahatma Jyotiba Phule, Savitribai Phule విగ్రహావిష్కరణ సందర్భంగా వచ్చేసినటువంటి అందరికీ పేరు పేరు నమస్కారం. ఈ భారతదేశంలో అణగారిన వర్గాలకు ఒక రాజకీయ ప్రక్రియ ద్వారానే వీళ్ళు పైకి రాగలుగుతారు. సమాజంలో గౌరవం దక్కాలన్నా, సమాజంలో అందరితో సమానత్వం ఉండాలంట ఉండాలన్నా కానీ వారికి రిజర్వేషన్ ద్వారానే పైకి వస్తారని చెప్పి వారు ఆ రోజు ఆలోచన చేసి ఆ మహనీయుడు మరి నాంది పలకడం, ఆ తర్వాత సాహు మహారాజు రాజ్యంలో మొట్టమొదటిగా రిజర్వేషన్ కల్పించడం, రాజ్యాంగాన్ని రాసేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా మహాత్మా జ్యోతిబా పూలేను ఆదర్శంగా తీసుకొని రాజ్యాంగంలో పొందుపరచడం, సావిత్రిబాయి పూలే గారు మొట్టమొదటి మహిళ, మహిళలు చదువుకుంటేనే బాగుపడతారు, మహిళలు చదువుపోతే ఈ దేశం బాగుపడదు, అణగారిన వర్గాల వాళ్ళకు చాలా అవసరం అని చెప్పి మొట్టమొదటి టీచర్గా మహిళలకు విద్యాభ్యాసం సావిత్రిబాయి పూలే. మరి ఇద్దరు మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించుకోవడం చాలా సంతోషం. ఒక విగ్రహాలను ఆవిష్కరించుకోవడం కాదు, వాళ్ళు ఆశయాలేంటి, వాళ్ళు పాటుపడ్డటువంటి ఆవేదన ఏంది, వాళ్ళ కోరుకునేది ఏంది, వాళ్ళ ఆశయాలు ఏంటి, వాళ్ళ జీవిత చరిత్రను మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ జీవిత చరిత్రను తెలుసుకొని ఆ జీవిత చరిత్రకు అనుగుణంగా మనం పాటుపడ్డప్పుడే అణగారిన వర్గాలకు రాజకీయంగా, విద్యాపరంగా, సామాజిక పరంగా వీరికి అన్ని రంగాల్లో స్థానం కల్పించినప్పుడు మాత్రమే మనం సాధించగలుగుతాం. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. కనుక ఖచ్చితంగా స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇవ్వాలి, స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ప్రకారమే ఎలక్షన్స్లో పోవాలి. ఎందుకంటే రాజకీయంగా వీళ్ళ ఓట్లతోనే అధికారంలోకి వస్తారు, మెజార్టీ వర్గాల వాళ్ళ ఓట్లతోనే అధికారంలోకి వచ్చి మరి మెజార్టీ వర్గాల వాళ్ళకు రాజకీయంలో స్థానం లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? ఓట్లు వేయడము, సీట్లు కూర్చుని పెట్టడము, మళ్ళీ వీళ్ళను వీళ్ళు పోయి అడుక్కోవడం అనేది కాదు అని చెప్పి మహాత్మా జ్యోతిబా పూలే గారు మరి వారి సిద్ధాంతం కనుక ఖచ్చితంగా స్థానిక సంస్థలలో కూడా మరి అన్న ప్రకారము రిజర్వేషన్ ఇవ్వాలి. చట్టసభలో కూడా భవిష్యత్తులో చట్టసభలో కూడా రిజర్వేషన్ కల్పించాలి. ఎప్పుడైతే చట్టసభలలో జనాభా ప్రాతిపదిక మీద అక్కడ వాళ్ళు ఉంటారో అప్పుడు వాళ్లకు న్యాయం జరుగుతుంది, వాళ్ళకి కావాల్సిన అవసరాలు వాళ్ళు చట్టాలు తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మళ్ళీ అడుక్కొని జోలి పెట్టుకొని అడుక్కోవడం తప్ప ఏం లేదు. కనుక మహాత్మా జ్యోతిబా పూలే సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని, మరి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళందరూ ఎదిగేటట్లు ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని చెప్పి మరి అందరినీ మనసారా కోరుకుంటూ జై మహాత్మా జ్యోతిబా పూలేకు జై.